హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఈరోజు మనం పప్పాయ తోటలో ఏం మందు కొడుతున్నాం అనేది చూద్దాము. బావిస్టాను బావిస్టాన్ అనేది కార్బెండిజం ఫిఫ్టీ పర్సెంట్ ఉంటుంది ఫంగసైడ్. అలాగే imidacloprid thirty point five S C అనే మందు ఇన్సెక్టిసైడు దోమకి. ఇది వచ్చేసి టాటా వారి బహారు ప్లాంట్ గ్రోత్ ప్రమోటర్, ఇది గ్రోత్ బాగా వస్తుందంట ఫ్రెండ్స్. ఈ మూడు మిక్స్ చేసుకొని వెయిటింగ్ ఏజెంట్ కలుపుకొని మనమైతే ఈరోజు స్ప్రేయింగ్ అయితే చేస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, మొత్తం వాటర్లో మిక్స్ చేసుకున్నాను ఆల్రెడీ. ఈ విధంగా బాగా మిక్స్ చేసుకొని స్ప్రే చేసుకోవాలి. ఇవి ఫ్రెండ్స్ మన papaya plants two months complete అయ్యింది ఫ్రెండ్స్. టూ మంత్స్ ప్లాంట్స్ ఇవి ఈ విధంగా ఉన్నాయి ఇప్పుడు. ఇంకా కొన్ని డల్గా ఉన్నాయి, వీక్గా ఉన్నాయి కొన్ని చెట్లు అయితే. కొన్ని చెట్లు బాగున్నాయి. వాటర్ ఎక్కే ఎక్కువయ్యి కొన్ని చెట్లు వీక్గా ఉన్నాయి ఫ్రెండ్స్. చూడండి ఎలా ఉన్నాయో మన చెట్లు. స్ప్రే చేస్తున్నాడు. ఈ వీడియో నచ్చినట్లయితే ఫ్రెండ్స్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి వీడియో లైక్ చేయండి ఫ్రెండ్స్, ఇంకా షేర్ చేయండి ఫ్రెండ్స్ ఈ వీడియోని. Bye friends.